మానస టీవీకి స్వాగతం. తాండూరు నియోజకవర్గంలో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఉదయం నుండే ఎరువులు విక్రయ కేంద్రాల వద్ద క్యూలో నిలబడి కూడా యూరియా అందకపోవడం రైతులను దుస్థితికి గురిచేస్తుంది. పంట పొలాల్లో పనులు మానుకుని ఎరువుల కోసం తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రైతుల అవసరాలకు సరిపడే యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో వ్యవహరించడం వల్లే రైతులు ఈ రోజు రోడ్లపైకి వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి రైతులకు తగిన యూరియా సరఫరా చేయాలని రైతులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఈడ పొద్దుగాల ఎనిమిది రెడ్డిపల్లి, నా పేరు ఎన్ఎం నారాయణ. పొద్దుగాల ఏడున్నరకు వచ్చినాం, పాటాకు తెరవలేరు. మేము వచ్చి చూసిపోయినాం, గోమార్లు ఇస్తున్నారంటే అయితే మళ్ళీ ఆడిపోయినా. ఆడిపోతే ఆడ మస్తు మంది ఉండరు. ఆడ ఈనాడు చేత కాదు, నేను హార్ట్ పేషెంట్ని. ఏ బాగాలేదప్ప ఇన్నే చచ్చిపోతాను నేను అంట అని ఎండకు మళ్ళీ ఈడికి వచ్చిన. ఈడికి వస్తే పదమూడు మంది అంట నేనుండా. పదమూడు మంది అంటుంటే వాడు నడిమికెళ్ళి జొర్రిరి, వీడికెళ్ళి జొర్రిరి, అంత యాభై అరవై మందికి ఇవ్వలేరు. మళ్ళీ అయిపోయా అంటున్నారు. మళ్ళీ ఎంత ఇచ్చిండ్రు ఏమిటిది అది మాకేం ఎరక, మళ్ళీ ఇక అయిపోయింది అంటున్నారు. మూత కడబడ్డాము ఎండల.
ఎప్పటి నుంచి వచ్చి ఎప్పుడు వచ్చినావు?
ఎప్పుడు మేము ఏడున్నరకు వచ్చినాం.
పొద్దున్న ఏడు గంటలకు వచ్చినావు. నీకు ఎంత కావాలి యూరియా?
నాకు రెండు వాళ్ళు ఇచ్చేది రెండు సంచులు, నాకు కావాలి పది సంచులు కావాలి. పన్నెండు ఎకరాల పత్తి వేసినాం.
అది కూడా ఇస్తలేరా?
ఇస్తలేరు. ఏం చేయాలి? ఎప్పుడు రాలేను సార్ నేను, ఇప్పుడు ఇప్పుడే ఈ పోతే వచ్చిన. ఎన్నడేసుకోలేదు ఈడ. ఇక కథలు చెప్తారు, మాటలు చెప్తారు, మళ్ళీ చెప్తారు, యాడిస్తే ఈడిస్తే ఇక టోకెన్ ఇచ్చిన వాళ్ళు నిన్ను ఉండరు.
టోకెన్ ఇచ్చినా కూడా ఇస్తలేరు.
పదహారు మంది పదిహేడు మందికి ఇచ్చిండ్రు.
యాభై మందికి ఇచ్చి అయిపోయింది అంటున్నారు.
అయిపోయింది పోండి అన్నారు.
పది మంది కూడా
మేము ఏడ చూసినాం? మంది అంతగానో మంది లేరు ఈడ.
అవును,
మంది కూడా లేరు కదా,
నూరు నూరు మంది లేరు.
స్టాక్ అయిపోయింది. ఏమైతుంది మళ్ళా?
మళ్ళీ ఏరియా వచ్చింది ఎక్కడ పోతున్నదో, మళ్ళీ ఆడొచ్చే ఈడొచ్చే అంటారు. మళ్ళీ ఆడ ఎక్కడ పోతున్నది?
ఏడ పోతున్నారు సార్ సూర్య మొత్తం
మళ్ళీ ఆటోలో రోడ్ పంట అనగా అనాడాలి కదా, అట్లా కూడా కనిపిస్తలేదు.
ఏడలేదు సార్,
ఏమంటారు అధికారులు? ఏమంటారు?
ఏమంటారు? అయిపోయింది, పో టోకన్ ఏం
ఏం వెళ్ళిపోండి అంటున్నారు.
ఏమి ఏం సమాధానమే చెప్తలేరు.
టోకెన్
రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది కూడా చెప్తలేరు.
టోకెన్ ఇచ్చినా కూడా యూరియా లేదంటున్నారు.
లేదు వస్తుందంటే ఇక దేవునికి ఎరక, మాకేమెరక.
నిన్న ఇచ్చిండ్రు
వాళ్ళు చెప్పడు.
కూడా లేదంటున్నారు.
ఎమ్మెల్యే గారికి కోరుతున్నాం ఒకటే, ఇప్పుడు యూరియా కావాలి, యూరియా కావాలి. అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా వచ్చిండ్రి. వస్తే ఇక గురువారం వస్తా అంటున్నారు, కానీ ఏమో ఇక మాకైతే భరోసా లేదు, నమ్మకం లేదు. ఇక ఇది అన్ని ఇది అందరికీ ఇబ్బంది ఉన్నది. ఒక్కొక్క సంచి ఇచ్చారు నిన్న, మళ్ళీ ఇప్పుడు రెండు సంచులు అన్నారు, ముగ్గురికి నలుగురికి ఇచ్చారు, కథం తేలు కథం. ఈ వెంటనే అధికారులు స్పందించి అందరికీ యూరియా అందించాలని కోరుతున్నాం సార్.
పేరు స్టార్ట్ చేయి.
గ్రామం గోనూరు విలేజ్, తాండూరు మండల్, వికారాబాద్ డిస్టిక్. మేతరి వెంకటయ్య సన్న రామప్ప. మేము రైతులము ప్రతి ఒక్కరము ఒక్క ఇంటికి నలుగురు చొప్పున మేము ఇక్కడ యూరియా కొరకు వచ్చాము. ప్రతి అక్కడ గ్రోమోర్ అని చెప్పేసి అక్కడ ఒక వేల మంది ఉన్నారు. ఇక్కడ ఎల్మేకన్న సొసైటీ దగ్గర గిట వేల వేల మంది ఉన్నారు. ప్రభుత్వాలు ఎన్నో సహకరించాయి. ఇప్పుడు గిట ప్రభుత్వం మంచిదే కాదని నేను అంటలేదు. కాకపోతే
గతంలో ఎట్లుండే యూరియా నీకు?
గతంలో యూరియా అనే కొరత లేదు, మంచిగా ఇస్తుండ్రి.
మంచిగా ఇస్తుండేనా?
ఇప్పుడు కొరత అయింది కాబట్టి మేము విన్నవించుకుంటున్నాం ప్రభుత్వం మాకు ఎంబడే రైతులకు సహకరించాలి, అధికారులు ఎంబడే స్పందించి.